డోర్నకల్ మండల ప్రజలకు రేపు రాబోయే 2025 సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు మా డోర్నకల్ పోలీసు తరఫున తెలియజేస్తూ, ఇటువంటి కొత్త సంవత్సరాలు మీ జీవితంలో మరిన్ని వెలుగులు నింపుతూ ఇంకా సంతోషకరంగా మీరు గడపాలని చెప్పి, సంవత్సరం మొత్తం మీకు సుఖశాంతులను, సౌభాగ్యాలను కలిగించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా డోర్నకల్ మండల యువతకు మా యొక్క విన్నపం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ పండగ వాతావరణాన్ని రేపు పండగ వాతావరణంలో జరుపుకోవాలి కానీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో విషాదకరంగా మార్చుకోవద్దు. ముఖ్యంగా ఎవరైతే డ్రగ్స్ కానీ ఇంకా గంజాయి లాంటివి సేవించడము కానీ అలాంటి అలవాట్లు ఉంటే వెంటనే మానుకోవాలా. అదేవిధంగా మీరు తాగే అలవాటు ఉంటే తాగి మీరు సైలెంట్గా మీ ఇంటి దగ్గరనే ఏదైనా చేసుకుంటే అయిపోతాయి కానీ రోడ్ల మీదకి వచ్చేసి తాగి బండ్లు ర్యాష్గా నడపడం కానీ ఇంకా వేరే విధంగా తాగి బండి నడిపితే చట్టపరమైన కఠిన చర్యలు చేపడతాము. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరాన్ని మనం ప్రతి సంవత్సరము ఒక వేడుకలుగా చేసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఈ రాత్రి మన కొంచెం అజాగ్రత్త ఉండడం వల్ల ఏదన్నా విషాదం జరిగితే ఆ కుటుంబానికి ఇది ప్రతి సంవత్సరము ఈరోజు ఒక విషాదకరమైన రోజుగా అవుతుంది. కాబట్టి యువత ఆలోచించండి. అన్నెసెసరీగా ఏం అవసరం లేకుంటే రోడ్ల మీద తాగి రావడం కానీ ఇలాంటివి చేయకండి. ఇంకోటి డీజేలు పెట్టడం కానీ ఇంకా రోడ్లపైన తాగి వికృతకరంగా డ్యాన్సులు వేయడం కానీ అలాంటి ఏదున్నా కూడా మేము కఠిన చర్యలు చేపడతాం. కాబట్టి మండల యువత అందరూ ప్రజలు కూడా మాకు పోలీసులు సహకరించవలసింది కోరుకుంటున్నాం. అదేవిధంగా డోర్నకల్ మండలంలో ఈరోజు 4 స్పెషల్ టీంలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధమైన చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినా దానిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కాబట్టి మీరు అనవసరంగా కేసుల పాలయ్యి ఈ కొత్త సంవత్సరాన్ని మీ జీవితంలో విషాదంగా మార్చుకోకండి అని నా తరపున మా మండల ప్రజలకు మా డోర్నకల్ పోలీసుల తరపున మా యొక్క విన్నపం. Thank you.